INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణ ప్రధాన చౌరస్తాలో ప్రతిరోజు 1000 మందికి మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమం గురువారం 22వ రోజుకు చేరుకుంది. రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు, సింగరేణి సంస్థ రామగుండం ఏరియా-2 ఓపీసీ-3లో ఈపీ ఆపరేటర్గా పనిచేస్తున్న చల్లా రాజిరెడ్డి తన పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి సహకరించారు. నేడు జరిగిన కార్యక్రమంలో SI Galipelli Nagaraju, retired police officer Puppala Vikramasimharao, Gorla Chennareddy, Godavarikhani press club కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ గౌడ్, సీనియర్ జర్నలిస్ట్ జీవన్ బాబు నిట్టూరి, చింతకింది కృష్ణ, కొమరవెల్లి రాహుల్ తదితరులు పాల్గొన్నారు.
Recreation club vice president. Last ఈ మంత్ 1వ తారీఖు నుంచి ఈ రోజుకి 22వ మజ్జిగ వితరణ కార్యక్రమం పెట్టుకున్న రిక్రియేషన్ క్లబ్ తరఫున రోజుకొక్కలం చొప్పున కంట్రిబ్యూట్ చేసి చేస్తున్నాం. ఇవాళ గౌరవులు చల్లా రాజిరెడ్డి గారు ఈపీ ఆపరేటర్ గారి బర్త్డే సందర్భంగా మజ్జిగ పంపిణీ జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు వాళ్ళ బర్త్డేకు, ఏదైనా ముఖ్యమైన దినాలకు ప్రజాసేవలో భాగంగా ఇంకెన్నెన్నో కార్యక్రమాలు చేయాలని అందరినీ గోదావరిఖని వాళ్ళని ప్రార్థిస్తున్నాం. Thank you.
Recreation club వాళ్ళు ఒక మంచి ఆలోచనతోటి ఎండాకాలం నిమ్మకాయ చల్ల అనేది చాలా మంచిది, మన ఆరోగ్యానికి మంచిది, ఎండా దెబ్బ నుంచి కాపాడుతుంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు రామగుండం రిక్రియేషన్ క్లబ్ వాళ్ళు చేయడం హర్షణీయం. వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.